Hi friends, నేను మీ Hema. Welcome to my channel. మీకు motichoor laddu ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. సింపుల్గా అయిపోతుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు పంచదార, కొంచెం జీడిపప్పు. శనగపిండిని ఇప్పుడు మనం జోరుగాని కాకుండా గట్టిగాని కాకుండా ఇలా మీడియంగా కలుపుకోవాలి. అందులోకి చిటికెడు ఉప్పు కూడా వేసుకుని కలుపుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకుని కడాయిలో నూనె పోసుకుని నూనె బాగా కాగిన తర్వాత ఇంద్ర ఇందాక కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఇలా స్పూన్తో వేసుకోవాలి. శనగపిండి బాగా వేయించకండి, కొంచెం మెత్త మెత్తగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు ఇలా ఉంటే సరిపోతుంది. అలాగే మొత్తం మిశ్రమాన్ని వేపుకోవాలి. తర్వాత ఇంకో కడాయిలోకి కప్పు పంచదార, అదే కప్పుతో కప్పు నీళ్లు వేసుకుని పాకం పాకం తయారు చేసుకోవాలి. పాకం తయారయ్యేలోపు మనం ఇందాక వేయించుకున్నది మిక్సీ పట్టేసుకుందాం శనగపిండిని. ఇలా బరక్ బరక్గా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పాకం దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఫుడ్ కలర్ కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ వేసాక అందులో ఇందాక మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి కూడా వేసుకొని కావాలంటే ఈ టైంలో మనం దోసపప్పు వేసుకోవచ్చు. నేను దోసపప్పు వేయట్లేదు, జీడిపప్పుని ముక్కలుగా కోసుకుని జీడిపప్పు ముక్కలను వేస్తున్నాను. మీకు కావాలంటే దోసపప్పు కూడా వేసుకోండి. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఫ్యాన్ గాల్లో పెట్టుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఉండలు చేసేసుకోవాలి. ఇలా ఇలా ఉండలు చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.